భద్రాచలంలో రాముడి కళ్యాణం ఏ లగ్నంలో జరుగుతుంది అంటే అభిజిత్ లగ్నంలో నిర్వహిస్తారు. అభిజిత్ లగ్నం అంటే సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే సమయం. ఇది దోషరహిత ముహూర్త సమయం అని చెప్తారు. దీన్నే పూర్వం గ్రామాల్లో గడ్డపార ముహూర్తం అంటారు. అంటే గడ్డపారను పాతే అది నీడ ఎటు లేకుండా నిట్ట నిలువుగా వచ్చినప్పుడు నీడ ఉండదు కదా, అప్పుడు 12 అని వాళ్ళకి తెలిసేది. అదే ముహూర్తం అని, అభిజిత్ లగ్నం అని తెలుసుకునేవాళ్ళు. శ్రీరామ నవమి అంటే రాముడి పెళ్లి రోజే కాదు, ఆయన పుట్టినరోజు కూడా. ఆయన ఎప్పుడు పుట్టారు అంటే చైత్రశుద్ధ నవమి రోజు రాముడి జననం జరిగింది. మరి పుట్టినరోజు పెళ్లి రోజుగా ఎలా మారిందో మరి అందరూ కూడా తెలుసుకోవలసిన విషయం. శ్రీరాముడు పుట్టినరోజును పెండ్లి రోజుగా నిర్ణయించిన ఆ గొప్ప ముహూర్తాన్ని ఎవరు నిర్ణయించారు? నేడు ప్రపంచవ్యాప్తంగా రాముడు జన్మించిన చైత్రశుద్ధ నవమి రోజున రాముడి కళ్యాణం జరగటానికి మూలకారకుడు, ఆద్యుడు, ఆ దివ్య ముహూర్త రూపకర్త, సృష్టికర్త మన భక్త రామదాసు. ఇంతటి గొప్ప ముహూర్త నిర్ణయం జరిగింది 400 సంవత్సరాల క్రితం భద్రాచలంలో అన్నది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. రాముడి కళ్యాణం నిర్వహించాలని భక్త రామదాసు 400 సంవత్సరాల క్రితం భావించారు. అందుకోసం మంచి ముహూర్తాన్ని చూడాలని పండితుల్ని కోరారు. భద్రాచలంలోని పూజాది కార్యక్రమాలన్నీ పాంచరాత్ర ఆగమం ప్రకారం జరుగుతాయి. అంటే శ్రీరంగంలో జరిగినట్లుగా జరుగుతాయి. పాంచరాత్ర ఆగమ శాస్త్రంలోని పరమపురుష సంహితలో ఉన్న ఒక శ్లోకం ప్రామాణికంగా రాముడి కళ్యాణ ముహూర్తాన్ని పండితులు నిర్ణయించారు. అదే చైత్ర శుద్ధ నవమి. అవతార పురుషులు దివ్యమూర్తుల కళ్యాణ ముహూర్తాలు నిర్ణయించే సందర్భంలో ప్రామాణికమైన ఒక శ్లోకమైన యస్య అవతార దివసే తస్య కళ్యాణ ఆచరేత్ అంటే పరమపురుష సంహిత అంటే ఏ రోజు జన్మిస్తే ఆ రోజు కళ్యాణం చేయటం అంటే అదే శుభదినం అని అర్థం వస్తుంది. రాముడు జన్మించింది చైత్రశుద్ధ నవమి.
అందుకే రాముడి కళ్యాణం ఆయన పుట్టిన రోజునే చేస్తున్నారు. ఇంతటి విశిష్ట కళ్యాణ ముహూర్తం నిర్ణయం జరిగిన పుణ్యక్షేత్రం భద్రాచలం. అందుకు ఆద్యుడు, రూపకర్త, ఈ ముహూర్త సృష్టికర్త భక్త రామదాసు. వాల్మీకి రామాయణంలో కానీ పద్మపురాణంలో కానీ రాముడి కళ్యాణం చైత్రశుద్ధ నవమి రోజున జరిగినట్లు ఎక్కడా చెప్పలేదు. కానీ నాడు భద్రాచలంలో నిర్ణయించబడిన ఈ విశేష ముహూర్తం విశ్వవ్యాప్తమై చైత్రశుద్ధ నవమి రోజున ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. ఆ ముహూర్త నిర్ణయ స్థల కేంద్ర బిందువు భద్రాచలం కాగా ఆ ముహూర్త సృష్టికర్త భక్త రామదాసు. ఆ రోజు అందరూ కూడా ఆ శ్రీరాముని కళ్యాణాలు చేసి చూసి అందరూ కూడా తరిస్తున్నారు ఈరోజు వరకు. చక్కగా ఇప్పుడు భద్రాచలం వెళ్ళకపోయినా అక్కడి కళ్యాణాన్ని ఈ దూరదర్శన్ ద్వారా చక్కగా ఇంటి దగ్గరే ఉండి ఆ కళ్యాణాన్ని కూడా తిలకించి జన్మ ధన్యం చేసుకుంటున్నారు భక్తులందరూ కూడా. ఆ రామ భక్తులందరూ కూడా రాముని అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారు. సర్వం శ్రీ రామచంద్రార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.